ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా పొలం పిలుస్తుంది కార్యక్రమం మొదలుపెట్టినారు. నిన్న వచ్చేసి బాబాసాహెబ్పల్లి, మా మండలంలో చేసుకున్నాము. ఈరోజు అల్లాపల్లి, తంగేడు షెడ్యూల్ ఉంటుంది. ఈ పొలం పిలుస్తుంది యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు ఒక గ్రామ సభ కానీ మీటింగ్ కానీ ఊళ్ళో పెట్టేసి తర్వాత ఇంకా పొలం పిలుస్తుంది కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వ్యవసాయం ఒక్కటే కాదు, అనుబంధ శాఖలు కూడా మామూలుగా అటెండ్ అవ్వాలి. షెడ్యూల్ ఇది ఏంటంటే మనకు 2 నెలల పాటుగా సీజన్లో జరుగుతుంది. ఉద్యాన శాఖ అంటే హార్టికల్చర్ ఆఫీసర్ కానీ, వెటర్నరీ ఆఫీసర్ కానీ, ఇట్లా పట్టు పరిశ్రమ అందరికీ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. కాకపోతే వాళ్ళు ఉండేది ఒకరే కాబట్టి స్టాఫ్ అన్ని చోట్ల రాలేరు, రెండు మూడు మండలాలు పనిచేస్తుంటారు. నెక్స్ట్ షెడ్యూల్లో కానీ హార్టికల్చర్ ఆఫీసర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మా తద్వారా ఏంటంటే మనకి వ్యవసాయము అనుబంధ శాఖల గురించి ఏదన్నా ఏం స్కీమ్స్ ఉన్నాయి, ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఎట్లా చేస్తున్నాము, మనకి ఏమనేది దాని మీద అవగాహన కొరకు ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని పెట్టినారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, గత ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వంలో స్కీమ్స్ ఉండేవి మనకి. నవధాన్యాలు కానీ, ఏదన్నా చిరుధాన్యాలు, జింక్ సల్ఫేట్, జిప్సము, ఏదన్నా ట్రాక్టర్లు, పరికరాలు ఇట్లా ఇవ్వండి అనేసి కూడా చెప్పిన ప్రపోజల్ ఉంది. అది బడ్జెట్ సెట్ కావడం కొద్దిగా టైం పడుతుంది. మేబీ నవంబర్, డిసెంబర్ రబీ సీజన్కి రావచ్చు. ఇట్లా ఏదన్నా మీకు స్కీమ్స్ ఉంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయిస్తాము. ఇక్కడ మీకు హార్టికల్చర్ అసిస్టెంట్ బాగా పనిచేస్తారు కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని మనము స్కీమ్స్ పరంగా ముందరికి వెళ్తామని చెప్తున్నాం. ధన్యవాదాలు.
చాలా మంచి మంచి ప్రోగ్రామ్. పార్టీలతో మనకు సంబంధం లేదు. మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే రైతులకు ఈ కొంతమంది పాత వాళ్ళు ఉంటే ఇళ్ళలో దానికి అది వేరు. ఈ కార్యక్రమానికి చేసిన సర్పంచ్ గారికి, మన ఏఓ గారికి, తోటి సిబ్బందికి, హాజరైన రైతులందరికీ పేరు పేరు నమస్కారం. ఇది మంచి ప్రోగ్రామ్. అంటే ట్రెడిషనల్గా ఏదో ఒకటి చేస్తా అంటారు, అటువంటి వాళ్ళకి తెలియదు. కానీ తెలియదు ఏం పెట్టాలా, ఏం కథ అనేది, ఏమేమి ఉన్నాయి స్కీములు అనేది తెలియకుండా ఉండే రైతులు కూడా ఇప్పటికీ ఉన్నారు. మా పట్టు పరిశ్రమ శాఖ గురించి చెప్పాల్సి అంటే, ఒకానొకప్పుడు ఒక స్వర్ణయుగం మాదిరి ఎలుగు వెలిగినటువంటి శాఖ. ఇప్పటికీ దాంట్లో అంత ఆదాయం ఉందంటే చాలా మంది ఆశ్చర్యపోతారు. కేవలం అప్పుడు దాదాపు ఆరు ఏడు మేపులు వేసేమన్నమాట. 3 గంటల కోటి, 4 గంటల కోటి మేపులు వేసేవాళ్ళం. పడుకునే లోపల మళ్ళీ లేచి వేసేవాళ్ళం. అప్పుడు నిద్ర కూడా చాలా ఉండేది కాదు. క్లీన్ చేయాలంటే పెద్ద సమస్యగా ఉండేది. ఇప్పుడు అట్లా లేదు, టెక్నాలజీ బాగా వచ్చింది. కేవలం ఇద్దరుంటే 200 గుడ్లు మేపుకుంటే ప్రతి నెల 60,000, 50,000, 60,000 నికర ఆదాయం తీసుకోవచ్చు.
పొద్దున్నే 10 గంటలకు ఒక మేపు, సాయంత్రం 5 గంటలకు 6 గంటలకు ఒక మేపు, అంతే అంతే. మీరు అంత ఆదాయం ఇంకా తీసుకుంటామంటే వేరే పంట పెట్టుకోండి. మన క్యాష్ సోర్స్ ఉండేది అదే. ఎవరైనా కొంచెం ఇట్లాంటి పిల్లలు కానీ ఇళ్లలో కొంచెం చదువుకుంటారు, ఆ చదువుకుంటే ఆడవాళ్ళు బయట పొలం పనులు ఇట్లా సెరికల్చర్ పనులు అయితే బాగా చేయగలుగుతారు. చాలా ఈజీగా ఉంటుంది. మంచి షెడ్, పెద్ద షెడ్కి అయితే జనరల్గా 3,37,500, ఎస్సీ ఎస్టీకి అయితే 4,05,000. అది సబ్సిడీ మాత్రమే నేను చెప్తాను. మళ్ళీ వచ్చి టైప్ 2 అంటే చిన్నది, టైప్ 1 అంటే 50-20, టైప్ 2 అంటే 30-20, 2,43,750 రూపాయలు సబ్సిడీ. ఎస్సీ ఎస్టీ కింద అయితే 2,92,000. స్టాండ్కి వచ్చి 34,125 రూపాయలు సబ్సిడీ జనరల్గా. తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ కింద అయితే 40,000 వరకు సబ్సిడీ ఉంటుంది స్టాండ్ కాదు. డిస్ఇన్ఫెక్టెంట్స్ అంటే బ్లీచింగ్ ఇట్లా అది ఎస్సీ ఎస్టీకి అయితే 4,500 రూపాయలు. ఎస్సీ ఎస్టీలో చేసుకునే రైతులు ఎవరైనా ఉంటే గవర్నమెంట్ నుంచి దిక్కులేని సపోర్ట్ ఉంది. జనరల్ రైతులు కూడా ఆ సపోర్ట్ లేదు. తర్వాత కక్కును గూడుకు కేజీ అమ్మితే ఇప్పుడు లాస్ట్ ఇయర్ లాస్ట్ నెల క్రితం 500 ఉండేది, ఇప్పుడు 600 700 ఉంది ప్రజెంట్ గూడు. ఆ గూడుకు కేజీకి 50 రూపాయలు ఇస్తున్నాం
మన గవర్నమెంట్ సబ్సిడీ.
గవర్నమెంట్ సబ్సిడీ. మాత్రం ఇలాంటి వాటికి 90,000 రూపాయలు సబ్సిడీ, అది 1,00,000 రూపాయలు యూనిట్ కాస్ట్, 50,000 రూపాయలు సబ్సిడీ. ఎస్సీ ఎస్టీకి అయితే 90,000 రూపాయలు,
సార్, ఇప్పుడు పోసి ఎంత?
50,000 సబ్సిడీ. డీలర్ ఉంటాయి. మీరు మొక్కలు నాటుకునేటప్పటి నుంచి పంట తీసుకునే వరకు మీరు కొంచెం అవగాహన కలిగించేంత వరకు మా డైలీ కూడా వస్తారు మా వాళ్ళు. అట్లా ఎవరైనా ఉంటే చేసుకోండి.
టిల్లర్ ఎన్ని?
మండల వ్యవసాయ అధికారి, విస్తరణ అధికారి, గౌరవ సర్పంచ్ గారికి, సెరికల్చర్ ఆఫీసర్ గారికి, అలాగే నాయకులకు, రైతులకు అందరికీ ఉద్యాన శాఖ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఉద్యాన శాఖ అనేది వ్యవసాయ రంగంలో అనుబంధ శాఖ. ఈ ఉద్యాన శాఖలో మనం ఏ ఏ పంటలు సబ్సిడీ ఇస్తామంటే, ఇప్పుడు మనం 3 పంటలు సబ్సిడీ ఇస్తాం. ఒకటి పండ్ల తోటలు, పూల తోటలు, తర్వాత కూరగాయలు. పండ్ల తోటలకి అయితే మనము మామిడి, బొప్పాయి, అరటి, దానిమ్మ, చీని, నిమ్మ, డ్రాగన్ ఫ్రూట్, అవకాడో ఈ పంటలు మనము సబ్సిడీ ఇస్తున్నాం. మరి ఇప్పుడు మనకి మామిడి పరంగా తీసుకుంటే మామిడి అనేది మనము ఉపాధి హామీ ద్వారా మనం టైఅప్ అవుతాం.
అంటే 5 ఎకరాల లోపల ఉండి జాబ్ కార్డు ఉన్న ప్రతి రైతుకి ఉపాధి హామీ కింద మనం మామిడి చెట్ల ద్వారా మనం సప్లై చేస్తాం. అది కాకుండా మనము ఉద్యాన శాఖ ద్వారా అయితే రైతుకి 5 ఎకరాల పై నుంచి 99 ఎకరాల వరకు ఉన్నా కూడా మనము ఉద్యాన శాఖ కింద పథకాలు అనేవి అమలు చేస్తాం. అదే మనము ఈ మామిడికి సబ్సిడీ ఏ విధంగా ఉంటుందంటే 3 సంవత్సరాల సబ్సిడీ ఉంటుంది. ఫస్ట్ మొదటి సంవత్సరం వచ్చేసి 2.5 ఎకరానికి గాను 7,980 రూపాయలు ఇస్తాం. రెండో సంవత్సరంలో 2,700 ఇస్తాం. అదేవిధంగా మూడో సంవత్సరంలో 2,700 ఇస్తాం. ఈ విధంగా 2.5 ఎకరా 5 ఎకరాల వరకు గరిష్ట పరిమితి అనేది మనం ఇస్తాం. అంటే ఉపాధి హామీ ద్వారా కాకుండా కూడా మనం కూడా సబ్సిడీ అనేది ఇస్తాం. అదేవిధంగా చీనీ కానీ నిమ్మ కానీ, ఈ చీనీ నిమ్మ పెట్టుకునే రైతులకి ఏం చేస్తామంటే మనం సబ్సిడీ రూపంలో 14,001 రూపాయి ఇస్తాం. ఫస్ట్ సంవత్సరం 14,000 ఇస్తాం, రెండో సంవత్సరంలో 6,000 ఇస్తాం, మూడో సంవత్సరంలో 6,000 ఇస్తాం. అదేవిధంగా బొప్పాయి కానీ అరటి కానీ ఈ రెండు 2 సంవత్సరాల్లో తన జీవితాన్ని పూర్తి చేసుకుంటాయి. 2 సంవత్సరాల పంట అంటారు మామూలుగా దీన్ని. బొప్పాయి కానీ అరటి కానీ. ఈ 2 సంవత్సరాలు బొప్పాయికి అయితే మనము 2 సంవత్సరాలు సబ్సిడీ ఇస్తాం. ఒక సంవత్సరం వచ్చేసి 18,000 ఇస్తాం, రెండో సంవత్సరంలో 6,000 ఇస్తాం. అరటికి అయితే మేజర్గా ఎక్కువ ఇస్తాం. 2.5 ఎకరాకి 30,000 ఇస్తాం ఒక సంవత్సరానికి, రెండో సంవత్సరంలో 10,000 ఇస్తాం అరటి అయితే. అదేవిధంగా దానిమ్మ అయితే 16,000 ఇస్తాం, రెండో సంవత్సరంలో మళ్ళీ 6,000 ఇస్తాం దానిమ్మకి. అదేవిధంగా కూరగాయలకైతే మామూలుగా మనము పెండాల్స్ అంటున్నాం, మామూలుగా కూసాలు నాటుకొని టమోటాలు నాటుకుంటారు. యాక్చువల్గా లాస్ట్ గవర్నమెంట్ స్కీమ్ రాలేదు, కానీ ఈ గవర్నమెంట్ మనకి ఆటోమేటిక్గా అప్రూవ్ ఇస్తున్నారు. ఎవరైతే మన ఎవరైనా కూరగాయలు ఎవరైనా పెట్టుకొని ఎవరైనా కట్టలు కనుక నాటుకుంటే వాళ్ళకు కూడా ఎకరాకి 6,000 ఇస్తాం మనం. అంటే వాళ్ళు మొక్కల బిల్లు తెచ్చుకుంటే దానికి మనం 6,000 ఇస్తాం. ఎకరానికి గరిష్టంగా 2.5 ఎకరాల వరకు ఇస్తాం. అదేవిధంగా బంతి పూలు కానీ గులాబీ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకున్నా కూడా వాళ్ళకి మనం సబ్సిడీ ఇస్తాం. అదేవిధంగా గులాబీకి 20,000 ఉంటుంది.
గులాబీకి అయితే ఎంత ఉంటుంది సార్?
అదేవిధంగా మామిడి కానీ ఈ పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కదండి, 5 సంవత్సరాలు పైబడి తోటలు, వాళ్ళకి వచ్చేసి వాళ్ళ తోటలోనే షెడ్ కట్టుకోవచ్చు. దాన్ని పాలీ హౌస్ అంటారు. ఆ పాలీ హౌస్ కింద మనం కన్స్ట్రక్షన్ కనుక చేసుకుంటే టోటల్ 4,000 మనకి ఖర్చు అవుతుంది. 2,000 మనకి 50% సబ్సిడీ కింద మనకి సబ్సిడీ రూపంలో ఇస్తారు.
పాలి హౌస్ 4000.
పాలీ హౌస్ కాదు, పాలీ హౌస్ కాదు సార్, అది ప్యాక్ హౌస్, ప్యాక్ హౌస్ అంటారు.
Back house.
అదేవిధంగా ప్రొటెక్టెడ్ కల్టివేషన్ కింద అంటే హై వాల్యూ క్రాప్స్ అంటే లోపల జర్బెరా కానీ, తర్వాత గులాబీ అంటే పెద్దది షేడెడ్ బాగా వస్తుంది.
షెడ్నెట్.
దానికి వచ్చేసి మనకు 34 లక్షలు సబ్సిడీ వస్తుంది. 34 లక్షలు టోటల్, 16 లక్షలు మనకి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తారు. బ్యాంక్ వచ్చేసి 14 లక్షలు లోన్ ఇస్తారు. అంటే ఆ లోన్ అనేది మనం ఏం చేయాలంటే మనం ఆ లోన్ మనం తీర్చుకోవాలి, బ్యాంక్ లోన్.
తీస్తాం.
అంటే మన దగ్గర అంత బడ్జెట్ మనం ఒకవేళ దీంట్లో దిగాలనుకుంటే ఫస్ట్ మనకి అప్రూవ్ తీసుకుని వస్తే మనకు అప్రూవ్ ఇచ్చేస్తాం. ఒక ఎకరాకి అయితే 0.400 స్క్వేర్ మీటర్స్ ఒక ఎకరా అవుతుంది. ఒక ఎకరాకి మనకి నా మొత్తం 34 లక్షలు ఖర్చు అవుతుంది. దాంట్లో 16 లక్షలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తారు, 50% సబ్సిడీ. అదేవిధంగా మిగతాది వచ్చేసి మనం బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు.
దానికైతే ప్రొటెక్టెడ్ కల్టివేషన్ కింద, పాలీ హౌస్ కన్స్ట్రక్షన్ కింద మనం తీసుకోవచ్చు. అదే ప్యాక్ హౌస్ ఉంటే మామిడి చెట్లు ఉండే ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి చాలా బెనిఫిట్ అది ప్యాక్ హౌస్ అనేది. 2 ఎకరాలు 3 ఎకరాల పైన ఉండే రైతులు ప్రతి ఒక్కరికి యూస్ఫుల్. దాని ఎందుకంటే మనం పంట కోత మామూలుగా మామిడి చెట్లు కోస్తాం కదా, మామిడికాయలు అయిపోతున్నట్లే మనం దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. దాంట్లో స్టోర్ చేసే పరికరాలు 2 లక్షలు సబ్సిడీ వస్తుంది.
దానికే వస్తుంది సబ్సిడీ.
2 లక్షల సబ్సిడీ, 2 లక్షలు మామూలుగా మనం చేసుకోవాలి.
పొడవు వెడల్పు ఎంత?
20
20 ఇంటూ 30 ఆల్రెడీ అది అయితే ప్రజెంట్ అయితే అప్పుల్లో ఉంది, అది చేసుకోవచ్చు. తర్వాత ఫామ్ పాండ్స్, ఉపాధి హామీ తోటలు కాకుండా మన ద్వారా కూడా ఉన్నాయి ఫామ్ పాండ్స్. ఏమంటే మనం కొంచెం డెప్త్ తవ్వుకోవాలి. 30 మీటర్ల పొడవు, 30 మీటర్ల వెడల్పు, 9 అడుగులు లోతు తోలుకుంటే మనం షీట్ ఇస్తాం. ఆ షీట్ కనుక వేసుకుంటే మనము టోటల్ దానికి 1.5 లక్ష ఖర్చు అవుతుంది. మనము 75,000 మనం సబ్సిడీ ఇస్తాం దానికైతే. ఇవి ఉద్యాన శాఖ కింద ఉండే పథకాలు ప్రజెంట్. ఇంకా దీనికి అవన్నీ మీరు ఎవరైతే అర్హులు ఉన్నారో రైతులు చేసుకుంటే దాన్ని మనం అప్లై చేయించి మనం ధన్యవాదాలు. దాంట్లో పెట్టేసి ఎట్లా అప్పుడు పెట్టేద్దాం.
వస్తే టార్పాల
ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎకరా పెట్టు, అర్ధ ఎకరా పెట్టు, మనం డెవలప్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళందరూ సహకరిస్తారు. అందరూ ఎవరైనా ఏం చిన్న పెద్ద పేడ పార్టీ తేడా లేదు, పార్టీ ఎవరైనా పంట పెట్టుకోండి, దాని ప్రకారం అంతా తీసుకోవచ్చు.
ఏఓ సార్ గారికి, సెరికల్చర్ ఆఫీసర్ గారికి, మన సర్పంచ్ గారికి, వచ్చిన నాతోటి రైతులకు అందరికీ నా ధన్యవాదాలు. మనకు ఏమంటే మన గవర్నమెంట్లో, ఈ గవర్నమెంట్లో ఎక్కువ సబ్సిడీలతో రైతులకు చేయాలని, మన ఉమ్మడి అనంతపురం జిల్లాను హార్టికల్చర్ హబ్బుగా చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించుకున్నారు. కాబట్టి దీంట్లో మనకి ఎక్కువ స్కీమ్స్ ఉంటాయి. దాన్ని మనం సద్వినియోగం చేసుకొని, మన ఆఫీసర్లను ఉపయోగించుకొని, ఏమేమి ఎప్పుడెప్పుడు స్కీమ్లు ఏమేమి వస్తాయి మనం తెలుసుకొని, వీళ్ళని ఉపయోగించుకొని, వీళ్ళ ద్వారా మనము లబ్ధి పొంది మనము మన రైతులంతా బాగా డెవలప్ కావాలని నా అభిలాష. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మా బాబ్జాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.